ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభావందనాలు తెలియజేస్తున్నాం. ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది ఆధారం చేసుకుని కార్యారంభం కంటే కార్యాంతము మేలని ఈ చివరి దినాలలో, భయంకర దినాలలో ఉంటున్నాం. ఎక్కడ చూసినా శాంతి సమాధానం లేని దినాలలో ఉంటున్నాం. గత దినాలలో, గత పాఠంలో మనం చూసినట్లుగా గిలాదు పాపాత్ముల యొక్క పట్టణము, నరహంతకుల ప్రదేశం అయిపోయింది. అలాంటి దినాలలో ఉన్నాం ఎక్కడ చూసినా. అందుకని ఈ దినము కూడా హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం ఒకసారి చదువుకుంటాం. తొమ్మిది నుంచి బాగా చూస్తాం. బందిపోటు దొంగలు పొంచి ఉండునట్లు యాజకులు పొంచి ఉండి షెకెము మార్గంలో నరహత్య చేసెదరు. వారు ఘోరమైన కాముకత్వమును జరిగించువారై ఉన్నారు. గమనించండి, బందిపోటు దొంగలు పొంచి ఉన్నట్లంట. పైన వచనం కూడా గిలాదు పాపాత్ముల పట్టణమైన అందులో నరహంతకులు నరహంతకులు అడుగుజాడలు కనబడుతున్నాయంట. ఎక్కడ? గిలాదులో. ఇంతకు ముందు కూడా ఈ మాట చూసినాము. గిలాదులో పాపాత్ములు, తిరిగి నరహంతకుల యొక్క అడుగుజాడలు కనబడుతున్నాయి. తొమ్మిదవ వచనం ప్రకారం బందిపోటు దొంగలు పొంచి ఉండినట్లు యాజకులు పొంచి ఉండి అంటారు. ఎవరు పొంచి ఉన్నారు ఇప్పుడు? యాజకులు. యాజకులు. అందుకనే ఐదో అధ్యాయము మొదటి వచనంలో అంటాడు, యాజకులారా నా మాట ఆలకించుడి అంటాడు. యాజకులారా అన్నట్టు. ఇప్పుడు యాజకులు ఎట్లా తయారైపోయినారు? ఏ విధంగా తయారైనారంటే బందిపోటు దొంగలు పొంచి ఉన్నట్లు యాజకులు పొంచి ఉన్నారంట. షెకెము మార్గంలో నరహత్య చేయుదురు. పైన ఏముంది వచనంలో? నరహంతకులు ఉన్నారు. గిలాదులో నరహంతకులు ఉన్నారంట, పాపాత్ములు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే నరహత్య చేయడానికి ఈ రోజుల్లో ఎన్ని హత్యలు జరుగుతున్నాయి. ఏది ఆత్మీయంగా, ఆత్మీయంగా ఎంతమంది సంఘాలను నష్టపరిచేటువంటి దినాలలో ఉన్నాం మనం. కాబట్టి ఏ విధంగా ఉంటున్నాం మనం? దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఎట్లా ఉంటున్నాం? తిరిగి యాజకులారా అన్నాడు ఇక్కడ. అంతేకాదు ఏమైందట? బందిపోటు దొంగలు పొంచి ఉన్నట్లు యాజకులు పొంచి ఉన్నట్ట. యాజకులు అనగానే సేవకులే అనుకోబాకండి, సేవకులే అనుకోబాకండి. సేవకులు అనేటువంటి విషయము ఎప్పుడో జరిగిపోయింది, ఎప్పుడో జరిగిపోయింది. ఇప్పుడు సేవకుల కంటే యాజకుల కంటే ఎవరు యాజకులైనారంటే వారందరికీ ఒక వచనం బాగా నోటెడ్ చేసుకున్నారు. నోటెడ్ చేసుకొని ఈ వచనాన్ని ఆధారం చేసుకున్నటువంటి సందర్భాలు మనకు కనబడుతూ ఉంటాయి. గమనించండి, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహం. ఈరోజు విశ్వాసులైనటువంటి వారందరూ కూడా అని రాయబడింది. విశ్వాసులు. అందుకొరకనే మనకు మన భక్తులు పాట రాసినారు. ఆది ప్రధాన యాజకుడు అహరోను ప్రభువునకు గుర్తు, అతని కుమారులు విశ్వాసులకు ప్రాపుగా ముంగుర్తు అంట. విశ్వాసులు ఈ దినాలలో సంఘ పెద్దలు, సేవకులు కూడా వస్తారు. సేవకులు, పెద్దలు, పరిచారకులు, విశ్వాసులు అందరూ కూడా ఏమైనారు? రాజులైన యాజక సమూహము, యాజకులము. కాబట్టి ఎట్లా ఉంటున్నాము మనం సంఘాలలో? ఎట్లాంటి స్థలాల్లో ఉన్నాము? గిలాదు అనేటువంటి స్థలం అంట. గిలాదు అంటే సాక్ష్యపు కుప్ప లేక సాక్ష్యపు రాశి అనేటువంటి విషయం. ఇది విలువైనటువంటి పేరు. అక్కడ మస్తకి ఉంటుంది, బోలము ఉంటుంది, ఆ తర్వాత గుగ్గిలము ఉంటుంది. అంతేకాదు అక్కడ స్వస్థత వైద్యుడు ఉన్నారంట. వైద్యులు అటువంటి యొక్క స్థలం వైద్యుడు. ఎందుకనే దేవుని వాక్యం రాయబడింది యిర్మీయా గ్రంథము ఎనిమిది ఇరవై ఒకటిలో అక్కడ వైద్యుడు లేడా, ఒక్కడు కూడా లేడా బాగు చేసేవాడు అంటాడు. యిర్మీయా గ్రంథం నలభై ఆరు పదకొండులో అంటాడు. నలభై ఆరు పదకొండులో గిలా ఐగుప్తు కుమారి నువ్వు గిలాదుకు వెళ్ళి ఏం చేసుకో, వైద్యం చేయించుకో, అయినా నీకు కుదరదన్నాడు. కాబట్టి గిలాదు అనేది స్వస్థత కలిగినటువంటి ప్లేసు, నిత్యత్వాన్ని పెంచే ప్లేసు, ఎంతో విలువైనటువంటి విషయం. అక్కడ ఎవరున్నారంటే నరహంతకులు ఉన్నారంట, నరహంతకులు. కాబట్టి ఎంత బాధకరమైన విషయం. ఈరోజు యాజకులారా అంటారు. యాజకులారా, ఓ పరిచర్య చేసేటువంటి వాళ్ళు కావచ్చు, సంఘాలను నడిపించేటువంటి వారు కావచ్చు, మేము కూడా దేవుని సేవ చేస్తున్నామని సేవకులు లేకుండా సంఘాలను నడిపించేటువంటి వారులారా, బందిపోటు దొంగలు పొంచి ఉన్నట్టంట. బందిపోటు దొంగలంట. నిజంగా అనిపిస్తా ఉంటది. బందిపోటు దొంగ, యేసు ప్రభువారిని సిలువ వేసిన టైంలో ఇద్దరు బందిపోటు దొంగలు వేసినారు. బందిపోటు దొంగలలో ఓ దొంగ మారు మనసు పొందినాడు. బందిపోటు దొంగ, మామూలు దొంగలు కారు వీళ్ళు. ఈ రోజుల్లో సంఘాలు ఎట్ట తయారైనాయి అంటే బందిపోటు దొంగల్లాగా దొంగలు అంట. అందుకనే ఇప్పుడు గిల్గాలనే ప్రదేశం గురించి మాట్లాడుతున్నప్పుడు ఏం కనబడుతున్నట్టంటే అక్కడ పాపాత్ములు ఉన్నారు, అక్కడ బందిపోటు దొంగలంట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకములో మానుడుగా ఉన్నటువంటి దినముల్లో యెరూషలేముకు వచ్చినాడు. యెరూషలేముకు వస్తే ఇప్పుడు యెరూషలేం అంతా కూడా దేవుని మందిరం అంతా దొంగల గుహ అయిందంట. బందిపోటు దొంగల గుహ. దేవుని మందిరాలు ఈ దినాలు ఎట్లా ఉంటున్నాం? దోసుకొని పోతున్నాం, దోసుకున్న దినాల్లో ఉన్నాం. రాజులంటే యాజకులంట ఏ విధంగా ఉంటున్నాం? సేవకులు ఏ విధంగా ఉన్నారు? పెద్దలు ఏ విధంగా ఉన్నారు? ఆ ఇంకా ఎట్లా డబ్బులు మనం చూసేటువంటి మనం ఎట్లా ఉంటున్నాం? ఏ విధంగా ఉంటున్నాం? అందుకనే ఇక్కడ ఏమన్నారు? గిలాదు బందిపోటు దొంగలు పొంచి ఉన్నారంట. ఆ డబ్బు కొరకు పంచుకోవడం, ఏడ ఎత్తుకొని పోదామా, ఎక్కడ దొరుకుతాయా, ఎట్లుంటాయి బందిపోటు దొంగల సంగతి ఏందండి? బందిపోటు. అందుకనే దేవుని మందిరాన్ని ఈరోజు దొంగల గుహగా చేసిన దినాల్లో ఉంటున్నాం, దొంగల గుహగా ఉంటుంది. కాబట్టి దేవుని సంఘంలో ఉంటే మనము పవిత్రమైన యొక్క స్థలం గిలాదు అనంటే గుగ్గిలము మస్తకి ఉన్నటువంటి యొక్క స్థలం. కాబట్టి అలాంటిది అలాంటిది ఏ విధంగా ఉంటున్నాం? కాబట్టి ఇక్కడ గమనించండి, ఇంకా కొన్ని విషయాలు జరుగుతున్నాయి. ఒకటేంది పాపాత్ములు, రెండవది నరహంతకులు. మూడవది మూడవది బందిపోటు దొంగల్లాగా పొంచి ఉన్నట్టు. గమనించండి, తొమ్మిదవ వచనం చదువుతున్నాను. బందిపోటు దొంగలు పొంచి ఉన్నట్లు పొంచి ఉండి షెకెము మార్గంలో నరహత్య చేస్తున్నారు. కాబట్టి ఏ విధంగా వారు ఘోరమైన కాముకత్వమును జరిగిస్తున్నారంట. ఎక్కడ, ఎలాంటి స్థలంలో చూడండి, ఘోరమైన కాముకత్వము. ఇది వ్యభిచారానికి గుర్తుగా ఉంటుంది. అందుకనే ఇశ్రాయేల్ ప్రజలు, యూదా ప్రజలు హోషేయ గారి కాలంలో వారు ఘోరమైన వ్యభిచారం చేస్తూ వచ్చినటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. ఈ దినాల్లో దేవుని మందిరాలలో ఏమి జరుగుతున్నాయి? ఇవే జరుగుతా ఉన్నాయి, ఇవే జరుగుతా ఉన్నాయి. మందిరాలలో ఏం జరుగుతున్నాయనంటే పాపాత్ములకు నివాసము, నరహంతకులకు అడుగుజాడలు కనబడతా ఉన్నాయి, బందిపోటు దొంగలంట. తర్వాత యాజకులే దేవుని పని చేస్తున్నాము, దేవుని పని చేస్తున్నటువంటి వాళ్ళే దొంగల్లాగా ఉన్నటువంటి విషయం, దొంగల గుహల్లాగా చేసినటువంటి పెర్గములో నరహత్య చేయడం అంట. కాబట్టి షెకెములో నరహత్య చేస్తున్న ఘోరమైన కాముకత్వం జరిగించుతున్నారు. పదో వచనము, ఇశ్రాయేల్లో ఘోరమైన సంగతి నాకు ఒకటి కనబడింది. ఘోరమైనటువంటి సంగతి కనబడిందంట. ఏంటిదంటే ఎఫ్రాయిమీలు వ్యభిచార క్రియలు అభ్యాసం చేస్తున్నారంట. ఏం చేసుకుంటున్నారు ఈ రోజుల్లో దేవుని మందిరాలలో, అంటే దేవుని సంఘాలలో, దేవుని బిడ్డల మధ్యలో ఏమి జరుగుతున్నాయంటే వ్యభిచార క్రియలు అభ్యాసం చేసుకుంటున్నారంట. ఏది నేర్చుకోవాలా, ఏది కలిగి ఉండాలా, ఏం చేస్తున్నారంట? అందుకని అభి అభ్యాసం చేసుకుంటున్నారు. ఇశ్రాయేలు వారు తమను అపవిత్రపరుచుకునేదారు. చూశారా ఎంత ఘోరమైన విషయాలు. అందుకనే దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటుంటే ఇక మనం గిలాదు లేక ఇశ్రాయేల్ యొక్క దేశాన్ని గురించి, యూదా దేశము ఇశ్రాయేల్ దేశము ఏ విధంగా ఉన్నదంటే ఇలాంటి పరిస్థితిలో ఉన్నాం. ఎక్కడ చూసినా పాపాత్ములు నివసించేటువంటి స్థలంలాగా, ఎక్కడ చూసినా నరహంతకులు ఉండేటువంటి వారిలాగా. అంతేకాదు విశ్వాస ఘాతకులైనారని రాయబడి ఉంది అక్కడ ఆరో వచనం చివరి భాగాలు. విశ్వాస ఘాతకు, నమ్మకమైనటువంటి వారు ఏమైపోయినంటే విశ్వాస ఘాతకులైపోయినటువంటి విషయం మనకు కనబడతా ఉంది. అంతేకాకుండా ఏం కనబడుతుంటే వారు ఘోరమైన కాముకత్వం అంట, అంటే వ్యభిచార జీవితం. మందిరాలకు వస్తారు, ప్రార్థనకు వస్తారు, దేవుని మందిరాల్లో ఉంటారు, దేవుని సేవ చేస్తూ ఉంటారు, దేవుని పరిచర్య చేస్తూ ఉంటారు. వ్యభిచార క్రియలు కనబడుతుంది. ఘోరమైనటువంటిది అంట. ఘోరమైనది ప్రభువుకు దృష్టిలో ఘోరమైనటువంటి దాంట్లో ఘోరమైనది ఏంటంటే వ్యభిచారం. వ్యభిచారం. అందుకనే ఈ యొక్క హోషేయ గ్రంథంలో వ్యభిచార స్త్రీ కనబడతా ఉంటుంది. వ్యభిచారం చేసి స్త్రీని హోషేయ చేసుకోమన్నాడు అంటే అయినా దేవుడు కనికరిస్తున్నటువంటి సందర్భం. ఇంకొక భాగాన్ని కూడా నేను మీకు గుర్తు చేయాలని తలస్తున్నాను. ఇలాంటి భయ నమ్మకమైనటువంటి యొక్క పట్టణం అంట. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము, యెషయా గ్రంథము ఒకటో అధ్యాయంలో ఈ విధంగా యెషయా గారి ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చినటువంటి యొక్క సందర్భము మనము కలిపి చదువుకుంటే బాగుంటుందని తలంపు కలిగి ఉంటున్నాం. ఒకటో అధ్యాయం నేను చదువుతున్నాను వినండి. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి నుంచి అయ్యో నమ్మకమైన నగరము వేశ్యాయనే. గమనించండి, ఇశ్రాయేలు దేశం ఏమైపోయింది? నమ్మకమైన స్థలం, అది న్యాయముతో నిండి ఉండెను, నీతి దానిలో నివసించెను. ఇప్పుడైతే నరహంతకులు దానిలో కాపురమున్నారంట.
ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో? నమ్మకమైనటువంటి యొక్క స్థలములో, సంఘాలలో నమ్మకమైన వాళ్ళు ఉన్నారా? నరహంతకులు ఉన్నారా? నర ఇరవై మూడవ వచనం, నీ అధికారులు ద్రోహులు అంట. ఈ దినాల్లో సంఘాలలో ఎట్ట తయారైపోయినా ద్రోహులు, దొంగలు. ఇక్కడ కూడా చూడండి, గమనించండి, దొంగలు లేక దొంగల సహవాసులు. నీవు నేను ఎవరితో సహవాసం చేస్తున్నాం? యాభయో కీర్తనలు అంటాడు, నువ్వు దొంగను చూసిన ఎడల వాడిని ఏకీభవిస్తావు అంటాడు. ప్రియులారా, ఈ మాటలు వింటుంటే ఇక మనము ఎట్లాంటి సహవాసంలో ఉంటున్నాం? అందుకనే నీ అధికారులు దొంగలు, ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచగొండులంట. ఈ దినాల సంఘాలు ఏమి ఎక్కువైపోయింది? లంచాలు ఎక్కువ, లంచం కోరుదురంట. బహుమానముల కొరకు కనిపెట్టుదురు, తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాండ్ల వ్యాజ్యమును విచారించరు విచారించరు. కాబట్టి నీ దేవుడు బలిష్ఠుడు. కావున ప్రభు ఇశ్రాయేలు యొక్క బలిష్ఠుడు సైన్యములకు అధిపతి యెహోవా ఇలా అనుకొనుచున్నాడు చున్నాడు, మహా నా శత్రువును గూర్చి ఇవే నేను ఇకను ఆయాస పడను, నా విరోధుల మీద నేను పగ తీర్చుకుందును. గమనించండి దేవుని బిడ్డలారా, ఇలాంటి శిక్ష రాకముందే, తీర్పు రాకముందే దేవుని వైపు మల్లుదాం. నా మాట వినండి అంటాడు పంతొమ్మిదిలో, మీరు సమ్మతించి నా మాట విన్న మీ భూమి మీద మంచి పదార్థాలు భుజిస్తారు భుజిస్తారు. లేకపోతే ఇరవై వచనం ప్రకారం ఖడ్గం పాలవుతాము, మనం ఖడ్గం పాలవుతాం. కాబట్టి శిక్ష రాకముందే, తీర్పు రాకముందే చదువుకుంటే వచనాలను మనం ఆధారం చేసుకొని ఆధారం చేసుకొని దేవుడు కోరుతున్న విషయం, ఏ జీవితంలో ఉన్నామో మనము బందిపోటు దొంగలు పొంచినట్టు పొంతే. పదో వచనం ప్రకారం ఇశ్రాయేలు వారిలో ఘోరమైన సంగతి కనబడుతుంది ఈ దినాల సంఘాలు చూస్తే. అందుకని ఇశ్రాయేలు వారు తమను అపవిత్రపరచుకొనేదనంట. కాబట్టి దేవుడు కోరుతున్నాడు. పదకొండవ వచనం, చెరలోనికి వెళ్ళిన నా ప్రజలను నేను తిరిగి రప్పించినప్పుడు ఓ యూదా, అతడు నీ కోతకాలము నిర్ణయించబడింది. రప్పించినప్పుడు దేవుని బిడ్డలారా, తిరిగి ఏ చెరలో ఉన్నామో మనం రప్పిస్తానంటున్నాడు. ఇక్కడ చదువుకుంటే విషయంలో చాలా సందర్భాలు నమ్మకమైన నహం నగరం ఏమైపోయింది? వేసి అయిపోయింది, వేసి అయిపోయింది. అక్కడ ఎవరున్నారు? నరహంతకులు ఉంటున్నారు. అంతేకాదు లంచగొండులు ఉంటున్నారు. మనం చదువుకునే విషయంలో ద్రోహులు ఉన్నారు. ఈ దినాలలో సంఘాలలో ఎలాంటి సంఘ దినాలలో ఉన్నాం మనం అంటే హోషేయ గారి కాలంలో ఉన్నటువంటి దినాలలో ఉన్నాం. అయినా కూడా ప్రభువు కనికరించి తలంపు ఏంటంటే, మీరు బైబిల్ చదవండి హోషేయ గ్రంథము, అట్లాంటి స్థితిలో ఉన్నటువంటి వారందరినీ కూడా వారిని స్వస్థపరిచేటువంటి దేవుడిగా నా యొద్దకు రండి, నేను మీకు స్వస్థత ఇస్తానంటాడు. లేదా స్వస్థత అన్నాడు. కాబట్టి ఈ మాటలు విని మనం వస్తే అదే ఐదో అధ్యాయం పదో వచనంలో వారు మనసు తిప్పుకొని నా నన్ను వెతుకు వరకు నేను తిరిగి ఏం చేస్తాను, రండి నా యొద్దకు రండి.
జీవితం మార్చబడుతుంది, నరహత్య వెళ్తుంది, పాప జీవితం వెళ్తుంది, ద్రోహం వెళ్ళిపోతుంది, లంచగొండితనం వెళ్ళిపోతుంది, దుర్మార్గత వెళ్ళిపోతుంది. పవిత్రమైన స్థలం, అందుకనే గిలాదు, గిలాదు యొక్క స్థలములో అంటే ఒక పవిత్రమైన యొక్క స్థలముగా ఉండి ఇతరులకు మనము స్వస్థపరిచేటువంటి వారంగా ఉండే విధంగా దేవుడు మనల్ని చేస్తాడు. ఆ విధంగా ప్రభు మార్చుతాడు. అందుకనే ఈ హోషేయ గ్రంథము అదే భాగాన్ని చూపిస్తుంది. చెడిపోయినటువంటి యొక్క యూదా ఇశ్రాయేలు ప్రజలను తిరిగి హోషేయ తన భార్యను వ్యభిచారం యొక్క భార్యను ఏ విధంగా చేర్చుకున్నాడో తన ప్రజలను ఆ విధంగా ప్రేమిస్తున్నాను, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి అని చెప్పేసి పిలిచేటువంటి యొక్క సందర్భము మనకు కనబడతా ఉంది, కనబడుతుంది. కాబట్టి మనం దయచేసి మాటలు వింటుంటే యొక్క మనము నష్టపోకుండా ఆయన వైపు మళ్ళుదాం. ఎక్కడైతే మనము నష్టపోయినామో లేక ఆత్మీయంగా అనారోగ్యతకు గురైనామో మనము స్వస్థపడుదాం, స్వస్థపడుదాం. ఈ భాగాన్ని తర్వాత చదువుకోండి. ఏడో వచ్చ ఏడో అధ్యాయం మొదటి వచనంలో నేను ఇశ్రాయేలు వారికి స్వస్థత కలగజేయదలంచగా ఎఫ్రాయిము దోషము, షోమ్రోను చెడుతనము బట్టబయలైచున్నది. జనులు మోసపు అభ్యాసం చేసేదారు, కొండగాండ్రు లోపల జొరబడుదురు, బందిపోడు దొంగలై బయటకు దోచుకుందురు. అంటే ఇక్కడ కూడా బందిపోడు దొంగలు ఉన్నారు. కాబట్టి దొంగ జీవితం మారుదాం. సంఘాలలో దోపిడీలు, దొంగలు దేవుని సొమ్మును దోపిడీ చేసేటువంటి జీవితం మార్చుకొని విశ్వాస ఘాతకుల్లాగా ఉండకుండా గుగ్గిలము, మస్తకి, బోలమును కలిగినటువంటి వాళ్ళంగా ఉండి స్వస్థపడి స్వస్థ. అందుకే నేను ఇశ్రాయేలు వారికి స్వస్థత కలగ చేయ తలంచగా అంటాడు. కాబట్టి ఆయన కలగజేసేటువంటి దేవుడిగా ఉన్నాడు స్వస్థత. కాబట్టి ఆయన కోరుకుందాం. అందుకే అంటాడు, మీరు స్వస్థ బుద్ధి గలవారై ఉండి అంట, స్వస్థ బుద్ధి అంట. కాబట్టి మన యొక్క బుద్ధికి చెడిపోయినది. కాబట్టి ప్రభు మనలను స్వస్థపరిచి ఆయన కొరకు నమ్మకస్తులంగా సంఘాలలో జీవించడం ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని ఇచ్చిన కొంచెం చెల్లిస్తే యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేయండి, అన్యగా భావించబాకండి. ఈ వాక్యాన్ని మనము గ్రహించుదాం.